హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొన్ని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పెద్ద పొట్టేళ్ళు అనేది మనకి టోటల్ యాభై పిల్లలు అయితే యాభై పొట్టేళ్ళు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ యాభై పొట్టేళ్ళు లైవ్ వెయిట్ వచ్చి బ్రదర్ వచ్చేసి మనకి నలభై నుంచి యాభై కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నారు. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి ముప్పై నాలుగు వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తంబళ్లపల్లి విలేజ్, మదనపల్లికి దగ్గరలో, అన్నమయ్య జిల్లా బ్రదర్. ఇది వచ్చేసి మనకి తంబళ్లపల్లి విలేజ్, అన్నమయ్య జిల్లా, మదనపల్లి దగ్గరలో అయితే మనకి పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఎవరైనా సరే ఆ చుట్టుపక్కల ఏరియాలో కానీ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో అన్న నెంబర్ అనేది ఉంటుంది, అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్కి అయితే ఆ విలేజ్ దగ్గరికి వెళ్ళండి, ఫామ్ అయితే ఫామ్ దగ్గరికి వెళ్ళండి. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, లైవ్లో వెళ్ళి చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఇలా ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం అలాంటిది ఏదైనా సరే జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని మీకు నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.